అలా పక్కన ఉండాలి సార్ నేను.
గడ్డబారాయి.
మరి ఇవాళ కడప నగరాభివృద్ధిలో భాగంగా మరి ఏదైతే మన
పాత బైపాస్
పాత బైపాస్, మినీ బైపాస్ నుంచి
Pushpagiri school Maspalli road
Maspalli road inter connection road, ఇది వయా ఢిల్లీ పబ్లిక్ స్కూలు మరియు పుష్పగిరి స్కూల్ ద్వారా ఈ రోడ్డుకు మరి మద్రాస్ రోడ్డుకు Maspalli రోడ్డుకు ఇంటర్ కనెక్షన్ రోడ్డు.
Maspalli road
మరి ఆ రోడ్డు మరి ఈరోజు కోటి ముప్పై లక్షల రూపాయలతో మరి ఈరోజు బీటీ రోడ్ని మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గౌరవ పెద్దలు కడప మేయర్ పెద్దలు కె సురేష్ బాబు గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్లు, మరి ప్రజాప్రతినిధులు, మరి స్థానిక ప్రజలందరూ కూడా మరి ప్రారంభోత్సవ కార్యక్రమంలో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. నిజంగా చాలా ఏళ్ళుగా మరి ఈ రోడ్డు మరి ఇక్కడ చాలా రెండు స్కూల్స్ ఉన్నాయి, మరి అదేవిధంగా ఒక ఎస్టీ హాస్టల్ కూడా ఉంది. మరి ఈ రోడ్డు వచ్చేసి interlink road, Madras road to మరి మాస్పల్లి రోడ్డు ఇంటర్లింక్ రోడ్. మరి ఆ రోడ్డు చాలా ఏళ్ళుగా మరి అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటున్నారు తెలిసిన తర్వాత మరి కోటి ముప్పై లక్షల రూపాయలతో మరి ఈరోజు బీటీ రోడ్డుకు మరి ఈరోజు శంకుస్థాపన చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈరోజు కడప నగరం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతూ మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మరి దేవుని యొక్క ఆశీస్సులతో, మరి ప్రజల యొక్క దీవెనలతో మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడము, మన జిల్లావాసి, మన జిల్లా ముద్దుబిడ్డ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడము నిజంగా మనమందరం కూడా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి రెండేళ్లు మనం చూశాం, కోరు కోవిడ్ కారణంగా మరి ఎంత ఇబ్బంది పడ్డాము. కేవలం మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి నుంచి కూడా మరి తేరుకున్న తర్వాత మరి ఈరోజు కేవలం ఒక రెండున్నర సంవత్సరాల కాలంలోనే మరి రెండేళ్లు కోవిడ్లో మనము వృధా అయినా కూడా మరి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మరి కడప నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మనం శ్రీకారం చుట్టాం. మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కంప్లీట్ చేశాం, కొన్ని కన్ను ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని ప్రారంభోత్సవాలు జరుపుకుంటూ మరి ఈరోజు సుమారుగా రెండు వేల పైచీలకు కోట్లు మరి ఈరోజు కడప నగరానికి నిధులు తీసుకురావ తీసుకురావడం జరిగిందంటే నిజంగా ఆషామాషి విషయం కాదు. గతంలో మరి ఒక్క రూపాయి కూడా నిధులు రాని పరిస్థితి నుంచి మరి ఈరోజు సుమారుగా రెండు వేల పై చిలుకు కోట్లు మరి ఈరోజు కడప నగరాభివృద్ధి కోసము మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిధులు ఇవ్వడం, దానికి సంబంధించి ఈరోజు మనం రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాం, మీడియంస్ డెవలప్ చేసుకుంటున్నాం, సర్కిల్ డెవలప్ చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి కడప నగరానికి చిరకాల వాంఛైన బ్రహ్మసాగర్ నుంచి one point five one point five T M C assured water G O ద్వారా రిలీజ్ చేసి మరి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలతో మరి ఈరోజు టెండర్లు పూర్తి చేసుకొని మరి త్వరలోనే పైప్ లైన్ ద్వారా బ్రహ్మసాగర్ నుంచి కడపకు నీళ్లు తీసుకొచ్చే దానికోసము మరి అవి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. త్వరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయి. మరి ఒక ఒకటి ఒకటిన్నర సంవత్సర కాలంలో మరి ఆ పైప్ లైన్ వర్క్ అంతా కూడా పూర్తి చేసుకుంటే కడప నగరానికి శాశ్వతంగా మనం నీటి పరిష్కారం చేసే పరిస్థితి ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన కడప నగరంలో నీటి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్టామ్ వాటర్ డ్రైన్స్ లేనందువల్ల మరి వర్షం వస్తే మరి చాలా చాలా మటుకు కొన్ని ప్రాంతాలు మునిగిపోయిన పరిస్థితి మనం చూశాం. మరి దానికి ఈరోజు అరవై తొమ్మిది కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేస్తే మరి అరవై తొమ్మిది కోట్లకు గాను మరి ఈరోజు ఇరవై మూడు పెద్ద పెద్ద స్టామ్ వాటర్ డ్రైన్స్ కూడా మరి ఈరోజు కడప నగరంలో నిర్మాణం జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో చిన్న చిన్న కాలువలు మరి మనకు పెద్ద వర్షాలు వస్తే మరి ఆ క్యారింగ్ కెపాసిటీ లేనందువల్ల మరి చాలా మటుకు ఆ లో లయింగ్ ఏరియాస్ అన్నీ కూడా మునకు గురయ్యే పరిస్థితి మనం గతంలో చూశాం. మరి దానికి భిన్నంగా మరి ఈరోజు అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో ఇరవై మూడు మరి పెద్ద పెద్ద స్టామ్ వాటర్ డ్రైన్స్ కూడా మరి ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి. మరి అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా రేపు ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా మరి ఆ స్టామ్ వాటర్ డ్రైన్స్ ద్వారా మనము ఊరు బయటికి మరి ఆ నీళ్ళని మనం తీసుకెళ్లేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి దాన్ని కూడా మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు చేపట్టి మరి ఆ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇరవై మూడు స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ని మనం ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి. మరి అవన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నారు.